దేవర 2 ఎప్పుడు? అసలు ఉందా లేదా? బాహుబలి పెద్ద హిట్, వెంటనే బాహుబలి 2. పుష్ప పెద్ద బ్లాక్ బస్టర్, వెంటనే పుష్ప 2. టిల్లు, టిల్లు స్క్వేర్, మ్యాడ్, మ్యాడ్ 2, ఇలా ప్రతి హిట్ కు సీక్వెల్స్ వచ్చాయి. రెండు సినిమాలకు తప్ప, ఒకటి దేవర, రెండు సలార్. ఈ రెండు సినిమాల విడుదల టైంలో జరిగిన హడావుడి ఇంత అంతా కాదు. ముఖ్యంగా దేవర సినిమా టైంలో ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేసిన సినిమా కనుక మార్కెట్ ను నిలబెట్టాలని కింద మీద పడ్డారు. తెలుగు నాట అయితే కలెక్షన్లు బయట రాకుండా ఇక వాళ్ళు రిలీజ్ చేసిన కలెక్షన్లు మాత్రమే చలామణి అయ్యేలా చూశారు. సినిమా బ్లాక్ బాస్టర్ అని ఊదరగొట్టారు. కానీ దేవర సీక్వెల్ ను మాత్రం కోల్డ్ స్టోరేజ్ లో ఉంచారు. అసలు దేవర 2 అనే సినిమా ఉంటుందా ఉండదా అనేంత ఆబియన్స్ లోకి వెళ్ళిపోయింది. ఎన్టీఆర్ war 2, ప్రశాంత్ నీల్, నిల్సన్ ఇలా వరుసగా సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నారు. దేవర 2 సినిమా సంగతి మాత్రం not 1% తెలియడం లేదు. ఇక దేవర సినిమాను జపాన్ లో విడుదల అంటూ హడావుడి చేశారు. కానీ ఏ మాత్రం పైసలు వచ్చాయో తెలీదు.